4 రోజుల పాటు కుప్పంలో పర్యటించనున్న నారా భువనేశ్వరి ఈ నెల 23, 24, 25, 26వ తేదీలో నియోజకవర్గ ప్రజల్ని నేరుగా కలుసుకోనున్న నారా భువనేశ్వరి నియోజకవర్గంలోని 4 మండలాల్లో పర్యటించి చంద్రబాబుని గెలిపించిన ప్రజలకు కృతజ్ఞత తెలపనున్న నారా భువనేశ్వరి 4 మండలాల్లో.
నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడే గౌరవ ఎమ్మెల్సీ గారు, మా నియోజకవర్గానికి సంబంధించి సమన్వయ కమిటీ అధ్యక్షులుగా ఉన్న శ్రీకాంత్ గారు మన శ్రీమతి భువనేశ్వరి గారి ప్రోగ్రాం గురించి మొత్తం కూడా డీటెయిల్స్ చెప్పారు. చాలా సంతోషం. మేడం గారు ఎప్పుడూ ఇల్లు విడిచి బయట రాకుండా రాజకీయాల్లో ఎప్పుడూ వచ్చే వ్యక్తి కాదు ఆమె. మీకు అందరికీ తెలుసు, ఆమె నందమూరి తారక రామారావు గారు ఎవరైతే మన పార్టీ వ్యవస్థాపకులు ఉన్నారో వారి ముద్దుల కుమార్తె, తెలుగుదేశం పార్టీ అధినేత మన ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి, అదేవిధంగా యువ నాయకులు, రాబోయే కాలంలో మనందరికీ ఆశాజ్యోతిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారి తల్లిగారు.
ప్రెస్ మీట్ ఉంది, అయిపోతుంది. క్లోజ్ క్లోజ్ జస్ట్ 5 మినిట్స్.
ఈ మూడు రకాలుగా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు బయట రాలేదు. ఇప్పుడు ఈ ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గంలో ఆమె ప్రత్యేకంగా ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించి చాలా చక్కగా ఆమె అన్ని గ్రామాలు కూడా తిరిగారు. వాళ్ళు వచ్చిన చోటంతా కూడా మంచి మెజారిటీ వచ్చింది. ప్రత్యేకించి మహిళా సోదరీమణులు గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీకి ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు పోరాటాలు చేయడం కానీ, మున్సిపల్ ఎన్నికల్లో పోరాటం చేయడం కానీ, చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు వీధి మీదకి వచ్చి పోరాటం చేయడంలో మా మహిళా సోదరీమణులు చాలా పెద్దగా మాకందరికీ కూడా స్ఫూర్తిగా ఉన్నారు. మహిళలతో ఇంటరాక్షన్ అనేది మేడం గారు ప్రధానమైన కార్యక్రమంగా ఈ పర్యటనలో పెట్టుకున్నారు. మొదటి రోజు మొత్తం కూడా గుడిపల్లి మండలం, రెండవ రోజు పర్యటన మొత్తం కూడా కుప్పం మండలానికి సంబంధించి, మూడవ రోజు శాంతిపురం, రామకుప్పం చేస్తూ మున్సిపాలిటీలో స్కిల్ డెవలప్మెంట్ సెంటరు కూడా కంప్లీట్ చేసుకుంటూ, నాలుగవ రోజు పిఎస్లో ఎవరైతే విమెన్కి సంబంధించి వాళ్ళు కూడా ఇవన్నీ కూడా మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెట్టారు. చాలా సంతోషం. మేడం గారు చాలా శ్రద్ధగా కుప్పం నియోజకవర్గ అభివృద్ధి గురించి మాకు ఎంతో ఉత్సాహాన్ని, ధైర్యాన్ని ఇస్తూ అన్నిటికీ ముందుకు వస్తున్నారు. ఎమ్మెల్సీ గారు చెప్పినట్టుగా కుప్పం నియోజకవర్గ అభివృద్ధి గురించి అంటే కుప్పంలో రెండు విధాలుగా, రెండు అంశాలుగా మనం తీసుకుంటున్నాం. ఒకటి అభివృద్ధి, రెండవది సంక్షేమం. అభివృద్ధికి సంబంధించి ప్రతి ఒక్క గ్రామానికి మౌలిక వసతులు ఏదైతే ఆగిపోయినాయో ఈ 5 సంవత్సరాల్లో ఈ వైసీపీ ప్రభుత్వం ఏ కార్యక్రమం కూడా చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్యలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మాత్రమే ఉంది. మళ్ళీ దాన్ని కంప్లీట్గా పూర్తి స్థాయిలో 100కి 100% ఒక
మాట చెప్పినట్టుగా కుప్పం పర్యటనకి భువనేశ్వరి గారు రాబోతున్నారు. ఈ నెల 23, 24, 25, 26 ఈ 4 తారీఖుల్లో భువనేశ్వరి గారు కుప్పంలో పర్యటించనున్నారు. దాంట్లో భాగంగా 23వ తారీఖు 12:15 ఇక్కడ కమ్మగుట్లపల్లి దగ్గర మేడం గారిని రిసీవ్ చేసుకోవటం జరుగుతుంది. బెంగళూరు ఎయిర్పోర్ట్లో దిగి మేడం గారు ఇక్కడికి రావటం జరుగుతుంది. తర్వాత కమ్మగుట్లపల్లిలో ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి, అక్కడ వాళ్ళకి కావాల్సిన అవసరాలు తెచ్చడం కోసం ఉమెన్ తోటి, అక్కడ మహిళలతోటి ముఖాముఖి కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. తర్వాత కంచి బందారపల్లి రావటం, అక్కడ కూడా ఉమెన్ తోటి ఇంటరాక్షను ప్లస్ భువనేశ్వరి గారు ఏ బూత్ అయితే మెజారిటీ వస్తుందో, కాన్స్టిట్యున్సీలో హయ్యెస్ట్ మెజారిటీ వస్తుందో ఆ బూత్ని దత్తత తీసుకుంటానని చెప్పిన సెలక్షన్ ముందు చెప్పడం జరిగింది. అయితే రెండు అంశాల్లో రెండు బూత్లు మనకి రెండు గ్రామాలు మెజారిటీ రావటం జరిగింది. మేడం గారికి ఆ విషయం తెలియజేస్తే ఇబ్బంది ఏం లేదు, రెండు గ్రామాలను కూడా నేను దత్తత తీసుకుంటానని చెప్పనేసి చెప్పడం జరిగింది. ఆవిడ మంచి మనసుకి మేమందరం కుప్పం నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కంచి బందార్లపల్లి గ్రామాన్ని మేడం గారు దత్తత తీసుకునే కార్యక్రమాన్ని అక్కడ అనౌన్స్ చేయటం, దానికి సంబంధించిన డెవలప్మెంట్ సంబంధించిన యాక్టివిటీస్ ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా మేడం గారు తెలుసుకోవడం జరుగుతుంది. తర్వాత సేమ్ మళ్ళీ గుత్తార్లపల్లికి వస్తారు. గుత్తార్లపల్లిలో కూడా ఉమెన్ తోటి ఇంటరాక్షను, తర్వాత ఉమెన్ ఇంటరాక్షన్ కొత్తపల్లిలో, మళ్ళీ పిఎస్లో ఉన్నటువంటి గెస్ట్ హౌస్కి వచ్చేసి ఆ రోజు అక్కడ కార్యక్రమం ముగుస్తుంది.